ఇక చూడుర్రి, ఇది ఇనుర్రి ఒకసారి
గురించి, ఖమ్మం రాజకీయం గురించి, ఖమ్మం పౌరుషం ఎలా ఉంటుందో తెలుసు. ఎంత తక్కువ ఖమ్మం జిల్లాని గోకితే అంత మంచిది.
వినుర్రి,
భగవంతుడు తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని.
అర్థమైందా? ఇనుర్రి ఇక
అదే గత ప్రభుత్వం
ఒకసారి వినాలి మళ్ళీ ఇనుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలను మీకు చాలా మా ఉపయోగపడే విషయం ఇది కంటెంట్. ఒకసారి ఇనుర్రి.
మంత్రుల గురించి, ఖమ్మం రాజకీయం గురించి, ఖమ్మం పౌరుషం ఎలా ఉంటుందో తెలుసు. ఎంత తక్కువ ఖమ్మం జిల్లాని గోకితే అంత మంచిది.
ఫ్యూ మినిట్స్ లేటర్ ఏం జరుగుతుంది
భగవంతుడు తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని.
ఏడుస్తావా నువ్వు మొగడు మాట్లాడు.
అదే గత ప్రభుత్వంలో ఇలా జరిగితే కేసీఆర్ గారు ఎక్కడ ఏం జరిగినా సరే వాళ్ళు ఒక ఒక గంట రెండు గంట గంట రెండు గంటల్లో వాళ్ళు ప్రభుత్వ చొరవ తీసుకొని చూశారు.
అర్థమైందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది అంటే వాస్తవ కోణం అది. ఇది తెలంగాణ ప్రాంత రైతులు చెప్తున్న, అక్కడి ప్రజలు చెప్తున్నాను. అక్కడ ఖమ్మంలో ఏదైనా జరిగితే కేవలం నాలుగు గంటలలో హెలికాప్టర్ పంపించిన చరిత్ర కేసీఆర్ది. వాతావరణ పరిస్థితులు బాగోలేవట, హెలికాప్టరు రావడానికి లేట్ అవుతుందట, ఆల్రెడీ మేము విజయవాడకు ఫోన్ చేసినాం. ఎవనికి దేనికోసం? అక్కడ కళ్ళ ముందు ప్రజలు ఎట్లా అంటే ఎండిపోయిన ఆకులు లెక్క వరదలల్లా ఏది సొప్పకైతే కట్టెలు కొట్టుకపోయినట్టు కొట్టుకపోతా ఉంటే, కాగితాలు కొట్టుకపోయినట్టు కొట్టుకపోతా ఉంటే మేము ఫోన్ చేసినామని చెప్తారు. వీళ్ళ ముచ్చట్లు ఇట్లుంటాయి. మళ్ళీ ఇంకా వీళ్ళు ఏమన్నారు తెలుసా, కేరళ గురించి మాట్లాడి ఇనుర్రి మీరు, వీళ్ళు కేరళ రాష్ట్రం గురించి మాట్లాడిన మాటలు ఒక్కొక్కటి శిల్కపలుకులు ఇనుర్రి.
కేరళ ప్రజలకి మా సంఘీభావం తెలియజేస్తూ కొంత మా నుంచి కూడా కాంట్రిబ్యూషన్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు
రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మాత్రమే తెలంగాణ కాంగ్రెస్ పనిచేస్తుంది, ఇంకా వేరొకరి ఆదేశాల మేరకు పని చేయదు. ఇకనైనా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పనిచేయాలంటే మీరు మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డో, లేకపోతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డో, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖనో, లేకపోతే ఆ సీతక్కనో, లేకపోతే ఎవరు మన ఆయన పేరు రామ్ దామోదర్ రాజనరసింహనో, భట్టి విక్రమార్కనో, వీళ్ళని కలవద్దు. మీరు డైరెక్ట్గా వెళ్ళి రాహుల్ గాంధీని కలవరు. రాహుల్ గాంధీ ఆదేశిస్తే తప్ప వీళ్ళు ఇక్కడ నుండి కదలరు, ఇక్కడ నుండి పనిచేయరు. ఎందుకంటే వాళ్ళు దున్నపోతు మీద వానగొచ్చినట్టుగానే ఉంటారు, వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేయరు అనేది విషయం అర్థం చేసుకోరు. ఇది చెప్పయ్యా.
తెలంగాణలో పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు ఒక నెల జీతాన్ని కేరళలో రిలీఫ్ ఫండ్ కి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది, జరుగుతోంది.
ఒక నెల జీతాన్ని కాంట్రిబ్యూట్ చేసిల్లట. నిన్న ఖమ్మానికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారు తెలుసా? ఇగో ఇక్కడ ఉన్నాడు, ఏడున్నాడేనే ఆ చెప్తా, ఇదైతే నూరి. కేవలం నిన్న ఖమ్మంకు వెళ్ళిన వీళ్ళ జీతాలు అంటే కేరళకు సంబంధించి పక్క రాష్ట్రానికి సంబంధించి జరిగిన పరిస్థితి కొనసాగితే ఒక నెల జీతాన్ని త్యాగం చేశారు. కానీ మన బిడ్డలు, మన ఖమ్మం వాసులు, మన తెలంగాణ బిడ్డలు ఆ వరదలల్లా కొట్టుకపోతా ఉంటే కనీసం ఒక నెల జీతం కాదు, ఒక్కరోజు జీతం ఆడ పూర్తి స్థాయిలో కనీసం ఆ తిండి అయినా పెట్టచ్చిల్లా అంటే లేదు. తిండి అడుగుతాడు లాఠీ చార్జ్ చేసిల్లు, తిండి అడిగితే లాఠీ చార్జ్ చేసిల్లు, నిరసన వ్యక్తం చేస్తే లాఠీ చార్జ్ చేసిల్లు. అది ఎవడి రాజ్యం, ఏం రాజ్యం ఇది? ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఉందా లేకపోతే వీళ్ళు అయ్యే జాగిరి అనుకుంటుర్రా? మీరు చూడుర్రి. మాట్లాడవయ్యా.
దాని భాగంగానే ఈరోజు గౌరవనీయులు జానారెడ్డి గారు, గౌరవనీయులు షబ్బీర్ అలీ గారు చిరి లక్ష రూపాయలు ఈ రిలీఫ్ ఫండ్ కింద మరి వారు కాంట్రిబ్యూట్ చేసిన సందర్భంగా మీరందరూ కూడా దానికి తగిన విధంగా మరి ఫోటోగ్రాఫ్స్ కవరేజ్ ఇవ్వాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ
ఓ అయ్యా, ఫోటోగ్రాఫ్స్ అంటే పబ్లిసిటీ చేయమని డైరెక్ట్ అడుగుతాడు, డైరెక్టే పబ్లిసిటీ చేయమని అడుగుతాడు.
ముగించుకుంటున్నాను. జై.
అర్థమైందా? వీళ్ళు ఒక నెల జీతాన్ని పూర్తి స్థాయిలో కేరళ రాష్ట్రంలో జరిగిన సంఘటనకి ఇచ్చిళ్ళు. సరే మంచిదే, మరి నా ఖమ్మం జిల్లాలో జరుగుతున్నది కదా సంఘటన, దానికి సంబంధించి ఏడవైర్రు, ఎందుకు ఇవ్వట్లేదు, ఏమైంది మీకు, ఏం కష్టం వచ్చింది, ఏం నొప్పి వచ్చింది, ఎందుకు ఇయ్యలేకపోతున్నారు? ఖమ్మంలో కన్నీళ్ళ ఆవేదన కొనసాగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక చూడు ఏడవా మన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఉన్నాడా? ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వీడియో పంపి గుంపు మేస్త్రి అలియాస్ ఫోల్డర్ గుంపు మేస్త్రి వచ్చింది. ఇనురి, మన సారు విపక్షంలో ఉన్నప్పుడు వరద మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా విషయంలో అప్పుడు ఒక మాట ఏం మాట్లాడింది, ఇప్పుడేం మాటలు మాట్లాడింది ఒక్కసారి వినాలి.
తక్షణమే వరదల్లో చనిపోయిన వాళ్లకు, అక్కడ క్యూలో ఉండి చనిపోయిన వాళ్లకు పాతిక లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి.
రాష్ట్రంలో వర్షాలు, వరద పరిస్థితి.
రైట్, విన్నారు కదా. మొత్తానికి వాళ్ళ ఛానల్కి సంబంధించే వచ్చినాయి. ఎందుకంటే గతంలో ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసిన ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి వచ్చాడు. మృతులకు ఐదు లక్షల కుటుంబ ఐదు లక్షల ఎక్స్గ్రేసియా ఇస్తామని చెప్పిండు. ఇక దాంతో పాటుగా గతంలో ఈ సారు చేసిన ధర్నాను ఒక్కసారి మీకు చూపెట్టాను, మళ్ళీ ఒక్కసారి ఇనూరి. అర్థమైందా? అచ్చం బల్ల గుద్దినట్టుగా కరెక్ట్ సూట్ కాలే ఈయనదే, ఈయనది ఈయనకే. అంటే మనల్ని ఒక ఏళ్ళు చూపెడితే ఇంకో నాలుగేళ్ళు మనల్ని చూపెడతాయన్న సోయి మర్చిపోయినట్టున్నాడు. ఏంది, వరదలకు సంబంధించి అప్పుడేమో మృతులకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేయాలి, ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మాట్లాడిన ఇదే నాలిక ఇవాళ ఇవాళ ఐదు లక్షలు ఇట్లా మొహాన కొట్టచ్చే పరిస్థితి చేసింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంది తెలుసా, వరదకు సంబంధించిన వాళ్లకు న్యాయం చేయాలని ఇక్కడ ధర్నా చేసిన విషయాన్ని మీరు చూసిళ్ళు. ఇక ఇంకొక వీడియో ఏంటంటే, ఈయన సారు ఖమ్మం పోయిండు. ఖమ్మం పోయి నిన్న మాట్లాడుతూ ఉంటే అక్కడ ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియాలి కదా, ఒకసారి వినుర్రి. వాస్తవికం
గుర్తించి ఒక పదివేల రూపాయలు ఎంబడే వాళ్ళకు
పదివేల రూపాయల ఆర్థిక సాయం దేనికి సరిపోతాయి? ఏ ముక్కులో పెట్టుకోవాలి, ఏ తొక్కులో పెట్టుకోవాలి, దేనికి సరిపోతాయి అనుముల రేవంత్ రెడ్డి అని ఓ నా ఆడ ఓ తల్లి అంటే నా తెలంగాణ ఆడబిడ్డ అడుగుతుంది. నువ్వు ఏమడుగుతున్నది అక్క అంటే, మీకు తక్షణ సాయం కింద పదివేలు అందిస్తామంటే దేనికి ఆ పదివేలు? మీ ఇట్లా నెత్తి కొట్టుకుంటాను మీ తలపండు వాళ్ళగా ఏం చేసుకోవాలరా పదివేలు అని తల్లి అడుగుతా ఉన్నది. మీకు అందరికీ అర్థం కావాలి. పదివేల రూపాయలు ఇస్తా అంటే ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఒక్క ఎత్తు అయిపోయింది. అంటే నిన్న మొత్తం ఖమ్మంకు సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళీ ఇక ఇక్కడ ఒకటి మాట్లాడతాను మన సారు, ఒకసారి వినాలి. ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాలకి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలన్నది నా డిమాండ్.
రైట్, ఓకే, విన్నారు కదా, ఇది ఈయన పరిస్థితి.
నష్టపోయిన.
ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇక ఫైనల్గా ఇది ఒక్కసారి చూడరు వీడియో చూసిర్రు కదా, వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా హెలికాప్టర్లు అందుబాటులో లేవు. ఇది తుమ్మల గారి స్టేట్మెంట్. ఇప్పుడు మీకు మరికొన్ని స్టేట్మెంట్లు చూపించే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇక నేనేం చెప్తున్నా అంటే దీనికంటే ముందు Y R T V Telugu news channel subscribe చేసుకోర్రి, share చేయర్రి, like చేయర్రి. మీ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే వాస్తవ న్యూస్ మీకు ఎంబటిదే అప్డేట్ వస్తుంది. ప్రతి ఒక్క వీడియో కూడా షేర్ చేయండి. వాస్తవాలను తెలియజేయడానికి తెలంగాణలో the number one channel Y R T V Telugu news channel Telangana digital మీడియాలో నెంబర్ వన్గా హేమా హేమీలు ఎవ్వరు లేరు. అన్ని అబద్ధాల కోరు చెప్పే ముచ్చట్లే ఉన్నాయి. మనం ప్రజల పక్షాన పోరాటం చేసే న్యూస్ ఛానల్ మనది మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోర్రి.